నా పేరు సాంబశివుడు. నేను పది సంవత్సరాలుగా డ్రైవర్గా పనిచేస్తున్నాను. డ్యూటీలో భాగంగా నెలకు పదిహేను నుంచి ఇరవై రోజులు లారీ మీద తిరుగుతుంటాను. మొదట్లో ఎంత తిరిగినా అలసట తెలిసేదే కాదు. కానీ తర్వాత తర్వాత బడలిక, నీరసం కలిగేది. అదే నా సంసార జీవితానికి ప్రభావం చూపడం మొదలుపెట్టింది. నా భార్య రాజ్యం నాతో ఎంతో అన్యోన్యంగా ఉండేది. నన్ను అర్థం చేసుకునే భార్య దొరకడం నా అదృష్టమని అందరితో చెప్పి మురిసిపోయేవాణ్ణి నేను. అలాంటి భార్యను సుఖంగా ఉంచడం నా బాధ్యత. కానీ డ్యూటీల వలన కలిగే అలసట, నీరసం వల్ల నా సంసార జీవితం సుఖంగా గడిచేది కాదు. ఈ మార్పు నాకే స్పష్టంగా తెలిసేది. నా శరీరంలో ఏదో మార్పులు జరుగుతున్నాయనే కంగారు నాలో మొదలైంది. ఉండే కొద్దీ నాలో ఈ ఆలోచనలే పెరిగిపోయినాయి. ఏం చేయాలో, ఎవరితో చెప్పుకోవాలో అర్థమయ్యేది కాదు. ఇలాంటి సందిగ్ధంలో ఉన్న నన్ను మా లారీ ఓనర్ రాఘవ్ గారు నన్ను గమనించి నెమ్మదిగా నాలో ఉన్న విషయాన్ని రాబట్టారు. డ్రైవర్గా పనిచేసి ఓనర్ అయ్యారు కాబట్టి నా సమస్యలన్నీ ఇట్టే పసిగట్టారు. తను వాడే లివ్ ముస్తాంగ్ టాబ్లెట్లు నాకిచ్చారు. ఇవి పూర్తిగా అడవిలో దొరికే వనమూలికలతో తయారు చేస్తారని, ఎలాంటి దుష్ప్రభావాలు చూపవని నాకు భరోసా ఇచ్చారు. మా ఓనర్ మీద ఉన్న నమ్మకంతో వాటిని వాడడం మొదలుపెట్టాను. నా సంసారం సుఖంగా సాగడానికి వంద శాతం కారణం ఈ లివ్ ముస్తాంగ్. ఇందులో ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. ఒక్కసారి వాడి చూడండి, మీకే అర్థమవుతుంది ఇది ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో. మీ సామర్థ్యం నిలకడగా ఉంచడానికి అన్ని విధాలుగా సహాయపడగలిగేది ఈ లివ్ ముస్తాంగ్. కింద చూపిన నంబర్ను సంప్రదించండి. నేరుగా మీ వద్దకే డెలివరీ వస్తుంది. నూతన శక్తి, ఉత్సాహం, లివ్ ముస్తాంగ్.
సలాం అలైకుం. మీరందరూ క్రికెట్ గేమ్ చూస్తూ ఉంటారు. గ్రౌండ్లో గేమ్ ఆడే ఆటగాడు తన బ్యాట్తో ప్రతి బంతిని ఫోర్లు సిక్సర్లు కొడుతూ ఉంటే మీరు ఆనందోత్సాహాలతో కేరింతలు కొడతారు. అలా ఆడే ఆటగాడంటేనే మీ అందరికీ ఎంతో ఇష్టం. అలా ఆడే ఆటగాడే నంబర్ వన్గా నిలుస్తాడు. ఇప్పుడు ఉన్న ఈ బిజీ బిజీ లైఫ్లో పెరుగుతున్న పొల్యూషన్ వల్ల, చెడు ఆహారపు అలవాట్ల వల్ల, ఉద్యోగ ఒత్తిడి వల్ల త్వరగా అలసిపోవడం జరుగుతూ వస్తున్నది. ఇలాంటి సమస్యలు ఎవ్వరితోనైనా చెప్పుకోవటానికి సిగ్గుపడతాం, అవమానంగా కూడా భావిస్తాం. సిగ్గుతో బాధపడుతున్నారు. బతుకు మీద విరక్తి చెంది వారి జీవితాన్ని కోల్పోతున్నారు. మీలాంటి వాళ్ళందరికీ నేను ఎంతో నమ్మకంతో చెప్తున్నాను, ఇక మీరు ఏమాత్రం సిగ్గుపడవలసిన అవసరమే లేదు, బాధపడవలసిన అవసరం అంతకంటే లేదు. ఇక మీ లక్ష్యాన్ని పూర్తి చేసే నిజమైన గేమ్ చేంజర్ మీ ముందుకు తెచ్చాను, లివ్ ముస్టాంగ్. ఇది సహజ ఆయుర్వేదిక్ ఔషధం.
రాజులు మహారాజులు ఉపయోగించే వనమూలికల మిశ్రమంతో చేయబడింది లివ్ ముస్టాంగ్. ఇందులో అశ్వగంధ, ఆమ్లా, అగర్కర వంటివి ప్రభావవంతమైన వనమూలికలతో పాటు ఆఫ్రికా హెర్బ్స్తో తయారు చేయబడిన ఈ లివ్ ముస్టాంగ్ ఇందులో ఉన్న మూలంతో దీనిని ఇంకా ప్రభావితం చేస్తుంది. దీన్ని వాడటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండనే ఉండవు. ఇది జిఏపి సర్టిఫైడ్ లివ్ ముస్టాంగ్. మీరు కూడా ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఈ కింద కనిపించే నంబర్లకు కాల్ చేయండి. ఇది సాధారణ ఉత్పత్తి కాదు భాయ్, లివ్ ముస్టాంగ్.
సో మరి మీరు చెప్పండి, ఇది వాడక ముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది? ముందైతే నాకు మా ఆయనకి చాలా గొడవలయ్యేవి. ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి. నిజంగా. ఇంతకు ముందు కంటే ఇప్పుడొచ్చిన మార్పేంటి? లివ్ ముస్టాంగ్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బావుంది. నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం. మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం. ఇంతకు ముందు కంటే చాలా బెటర్ అయింది అంతా ఇప్పుడు. అంతా పరిపూర్ణం అనిపిస్తుంది. మా ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి? నేనిదే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను. నాలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు. అవును.